హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు సిటీకి దగ్గరలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం తక్కువ బడ్జెట్లో ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీస్ అనేవి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీలో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా సీరియల్ నెంబర్, యాడ్ నెంబర్ మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మీకు మేము తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో ఉండే పెద్దపలకలూరు విలేజ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇది మొత్తం 262 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. బ్యాంక్ ఆక్షన్లో గజం 18,000 చొప్పున సేల్కి వచ్చింది. సో చూస్తున్నారు కదండి, స్థలం ముందు రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ అనేది చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ లాల్పురం బీజేపీ ఆఫీస్ ఆపోజిట్ వైపు నేషనల్ హైవే ఫేసింగ్లో ఉండే వైఎస్ఆర్సీపీ ఆఫీస్ బ్యాక్ సైడ్ 4550 గజాల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం స్థలం వచ్చేసి 20,000 ఉంటుంది. ఇప్పుడు మనకి ఆక్షన్లో గజం కేవలం 18,000కే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు చిలకలూరిపేట హైవేకి దగ్గరలో చోడవరం విలేజ్లో డొంక ఫేసింగ్లో 6292 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. గజం 4300 చప్పున సేల్కుంది. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి మాట్లాడుకోవచ్చండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు బస్టాండ్ నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు టు ప్రత్తిపాడు మెయిన్ రోడ్ దగ్గరలో యనమండల విలేజ్ తిక్కారెడ్డిపాలెం గ్రామ పంచాయతీలో సేలుకొచ్చిన 4 ఎకరాల 13 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మనకి 4,80,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కొచ్చింది. దీనికి సౌత్ వైపు గవర్నమెంట్ డొంక రోడ్డు కూడా ఉంటుందండి. ఎవరైతే యనమండల విలేజ్ తిక్కారెడ్డిపాలెం గ్రామంలో ల్యాండ్ కోసం చూస్తున్నారో తక్కువ బడ్జెట్లో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది గుంటూరు టు సత్తెనపల్లి రోడ్ మదలా దగ్గర ఇంకుపాలెం గ్రామంలో 30 అడుగుల డొంక రోడ్డు ఫేసింగ్ 8 ఎకరాల 80 సెంట్ల ల్యాండ్ అండి. ఇది మనకి 3,50,00,000కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మనకి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు ఆర్టీసీ కాలనీ ఎక్స్టెన్షన్లో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ ల్యాండ్ అండి. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. West and south corner bit అండి. స్థలం ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు. ఇక్కడ మనకి 953 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకేనండి ఈ ప్రాపర్టీ అనేది. తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి బస్ స్టాండ్కి 8 కిలోమీటర్ల దూరంలో ఉండే గోరంట్ల ఇండస్ట్రీ ఏరియాలో సేల్కి వచ్చిన 1263 గజాల ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. ఇందులో ఇండస్ట్రీ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఇది మనకి త్రిబులాక్ సోప్స్ కంపెనీకి పక్కన ఉంటుంది. గజం 14,000 చొప్పున సేల్కి వచ్చింది. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. స్థలం ముందు రోడ్డు వచ్చేసి 24 అడుగుల రోడ్డు ఉంటుంది. సో ఎవరైతే ఇండస్ట్రీ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకేనండి ఈ ప్రాపర్టీ అనేది. తప్పకుండా వాళ్ళు ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది గుంటూరు బస్ స్టాండ్ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఉండే పేరిచర్ల విలేజ్లో సేల్కి వచ్చిన 290 గజాల ల్యాండ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ సేల్కి వచ్చింది. వెటర్నరీ హాస్పిటల్కి దగ్గరలో ఉంటుందండి. ఇక్కడ గజం స్థలం 15,000. ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో మనకి 11,000కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉండే బాపట్ల జిల్లా బాదేవారిపాలెం అద్దంకివారిపాలెం గ్రామ పంచాయతీ వేకెంట్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం 387 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. స్థలం ముందు రోడ్డు వచ్చేసి 18 అడుగుల రోడ్డు. ఇది మనకి 49 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే తక్కువ రేట్ అండి ఈ ప్రాపర్టీ. నచ్చితే తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడికొండ మండలం పెద్దపరిమి ఏరియాలో సేల్కొచ్చిన 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అండి. ఇది అమరావతి రాజధానికి తుళ్ళూరుకి దగ్గరలో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే న్యూ బిల్డింగ్ అండి. 226 గజాలలో కన్స్ట్రక్షన్ చేయించారు. ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. న్యూ బిల్డింగ్ కాబట్టి కన్స్ట్రక్షన్ వాల్యూ కోటి రూపాయలు ఉంటుంది. ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపితే 1,50,00,000 పైనే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఎవరైతే గుంటూరు సిటీలో తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది గుంటూరు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు టు చింతలపాడు కస్కూరు మెయిన్ రోడ్ దగ్గర పొన్నూరు విలేజ్ దగ్గర 5415 గజాలలో రన్నింగ్ చేస్తున్న రైస్ మిల్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి 5,30,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా 6 కోట్లు విలువ చేసే ప్రాపర్టీ అండి ఇది. ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటుకి మనకి సేల్కి వచ్చింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో రైస్ మిల్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది జూపూడి నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్లో 460 గజాలలో దగ్గరుండి కట్టించుకున్న అందమైన ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో 43 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధానికి వెలగపూడి సచివాలయానికి సుమారుగా 25 కిలోమీటర్ల దూరంలో ఉండే అమరావతి అమరలింగేశ్వర టెంపుల్ దగ్గర జూపూడి విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి 60 లక్షలు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 43 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఎవరైతే అమరావతి రాజధానికి దగ్గరలో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇదే ఏరియాలో ఈ హౌస్కి ఆపోజిట్ ల్యాండ్ కూడా బ్యాంక్ లోన్లో సేల్కుందండి. ఇది మొత్తం 1265 గజాలలో ఓపెన్ ల్యాండు. ఇంతకు ముందు ఇది ఆక్షన్లో 90 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈసారి రేటు బాగా తగ్గించి 70 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఇదే ఏరియాలో ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కార్పొరేషన్లో CRDA approval layout land, government rate కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ లోన్ సదుపాయంతో సేల్కి వచ్చింది. ఇది గుంటూరు టు చెన్నై నేషనల్ హైవే సిటీ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో పొత్తూరు విలేజ్ ఔటర్ రింగ్ రోడ్డుకి 200 మీటర్ల డిస్టెన్స్లో 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో 200 గజాల ఫ్లాట్స్గా డివైడెడ్ చేసి 4488 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. గజం కేవలం 4000 చొప్పున సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ 7000 నుంచి 8000 మధ్యలో ఉంటుంది. సో ఇప్పుడు కొనుక్కొని మార్చి ఏప్రిల్ కల్లా డబల్ రేటుకి సేల్ చేసుకోవచ్చండి మనం. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. వీటిల్లో మనకి open lands, industry properties, individual houses ఉన్నాయండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే మీరు మాకు సీరియల్ నెంబరు, యాడ్ నెంబర్ మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మీకు మేము తెలియజేస్తామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.